ఏసీబీకి చిక్కిన రంగారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్ భూపాల్ రెడ్డి. ధరణిలో మార్పులు చేసేందుకు 8 లక్షల డిమాండ్. భూపాల్ రెడ్డితో పాటు సీనియర్ అసిస్టెంట్ మధుమోహన్ రెడ్డి ఇళ్లలో ఏసీబీ సోదాలు. నిన్న రాత్రి నుంచి ఇద్దరి ఇళ్లలో కొనసాగుతున్న అధికారుల తనిఖీలు. బాధితుడు జక్కిడి ముత్యం రెడ్డి ఇచ్చిన ఫిర్యాదుతో జాయింట్ కలెక్టర్ను ట్రాప్ చేసిన ఏసీబీ. బాధితుడి నుంచి డబ్బు తీసుకుంటుండగా రెడీ హ్యాండెడ్గా పట్టుకున్న ఏసీబీ అధికారులు జాయింట్ కలెక్టర్ భూపాల్ రెడ్డి చేతేనే తాను డబ్బులు తీసుకున్నట్లు ఏసీబీకి చెప్పిన సీనియర్ అసిస్టెంట్ మధుమోహన్ రెడ్డి.